హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి, మా రేణుకాదేవి బుజ్జి కూర్చున్నారు. బాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. గులాబ్ జాములు ప్యాకెట్ 20 రూపాయలు అండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చేయలేదు, శాంపిల్గా ఒకసారి చేసి చూద్దామని ఈ గులాబ్ జాములు 2 ప్యాకెట్లు తెచ్చాను. ఈ రెండు బాగా వస్తే తర్వాత పెద్ద ప్యాకెట్ తెచ్చి చేస్తాను. ఫస్ట్ ఈ 2 గులాబ్ జాములు చేసుకుందాం. ఈ 2 ప్యాకెట్లు ఫస్ట్ ఈ కప్పుతో పిండి కొలుసుకుందాం ఎంత వచ్చింది అనేది.
రెండు బుక్కలు ఖాళీ మింగాల.
తీయకూడదు బుజ్జి. 2 కప్పులు అయ్యాయి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం తక్కువ. ఫస్ట్ ఈ పాలు పోసి గులాబ్ జామున్ పిండి కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి, కోడి పిల్లలో ఒక కోడి పిల్ల మిగిలింది.
గులాబ్ జామున్
కొన్ని పాలు పోసాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకుందాం.
రేపు వెళ్ళిపోతా ఆదివారం సాయంత్రం.
మా రేణుకాదేవి చూడండి, ఈ పిండి పెట్టమని చేతులు చంపుతుంది. గులాబ్ జాములు తినవా? హాయ్ చెప్పు అందరికీ.
హాయ్ అందరికీ నీకు తెలుసుకోవాలి.
అది
Bye bye bye.
అది
40 రూపాయలు ఫ్రెండ్ ఈ పిండి. చూడండి, 40 రూపాయలు 2 ప్యాకెట్లు. మనిషికి 2 అన్నా వస్తాయో లేదో చూడండి.
అమ్మ డబ్బులు
తినేది కాదు ఇది, తినకూడదు. గులాబ్ జామ్ తింటావా నువ్వు? గులాబ్ జామ్ చేసుకున్నాక తినాలి.
నేను తింటా.
గులాబ్ జాము ఐస్ క్రీమ్ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్. ఈసారి చేసేటప్పుడు ఈసారి మరిన్ని చేసి ఐస్ క్రీమ్ కప్పు తెచ్చుకొని తిందామండి. మీలో ఎంతమందికి గులాబ్ జాములు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి. ఇప్పటికి 450 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇంకా సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్ మీ అందరూ.
Bye bye bye.
అదమ్మా 40 రూపాయల పిండితో ఎన్ని గులాబ్ జాములు అవుతాయో చూద్దాము. పంచదార, కొంచెం పాలు ఇవన్నీ లెక్క వేసుకుందాం ఫ్రెండ్స్. 40 రూపాయలకి మనం విడిగా కొనుక్కుంటే గులాబ్ జాము ఎంత పడి ఎంతో, ఇవైతే ఎంతో లెక్క చూద్దాం. ఫస్ట్ గులాబ్ జాములు ఉండలు చేసుకుందాం.
టీవీల్లో చూపెడతారు హైదరాబాద్ ఎక్కడైనా కానీ
చితి
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ. కోయ్ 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 కోండు కోయ్ కోయ్ కోయ్. ఏయ్.
నేను కాదు, అది వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, 20 అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ 2 కప్పులు గోధుమ పిండితో చేద్దాం మళ్ళీ గులాబ్ జాములు కొన్ని. 1, 2 కప్పులు, కొంచెం సోడా ఉప్పు, కొంచెం సాల్టు,
వాన లగేజ్ కవర్ ఉంది.
పాలతో కలుపుకుందాం, పాలు పోసుకుందాం. ఈ 20 మా పిల్లలకి సరిపోవు, అందరు కొట్టుకుంటారు. అందుకని గోధుమ పిండితో కూడా చేస్తున్నాను. ఒకసారి యూట్యూబ్లో చూశాను గోధుమ పిండితో కూడా గులాబ్ జాములు చేయటం. అందుకని ఈ గోధుమ పిండి అవి ఇవన్నీ కలిపి చేస్తాను ఫ్రెండ్స్. కొంచెం నీళ్ళు, పిండి బాగా 5 నిమిషాలు బాగా పిసికాను ఫ్రెండ్స్, మెత్తబడింది. ఇప్పుడు ఉండలు చేసుకుందాం. చూడండి, గోధుమ పిండితో నేను ఎప్పుడూ చేయలేదు ఫ్రెండ్స్, అసలు గులాబ్ జాములు ఎప్పుడు చేయలేదు. ఎలా చేయాలో కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు కూడా లిఫ్ట్ మిషన్ పనికి వెళ్ళొచ్చాము. 20, 24 అయ్యాయి ఫ్రెండ్స్. చూడండి, 24, 20 ఎన్ని 44 ఫ్రెండ్స్, మొత్తం 44. ఫస్ట్ వీటిని ఫ్రై చేసుకుందాం, వేయించుకుందాం, బాగా ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఈ కప్పుతో 4 కప్పులు ఈ గోధుమ పిండి అయినా ఈ ఎన్టీఆర్ గులాబ్ జామ్ అయినా చేసాం కదా ఉండలో. ఇప్పుడు పోసుకుందాం. చూడండి, 1, 2, 3 కప్పులు పంచదార వేస్తున్నాను ఫ్రెండ్స్.
3 కప్పులు నీళ్ళు పోసుకున్నాం, 4 కప్పులు నీళ్ళు పోసుకుందాం. పంచదార వేసి, పంచదార 3 కప్పులు, 3 కప్పులు నీళ్ళు పోసి పెట్టాను ఫ్రెండ్స్ పొయ్యి మీద. చూడండి, నా 3 కప్పులు పంచదార, 3 కప్పులు నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టాను ఫ్రెండ్స్. గ్యాస్ కూడా ముట్టించాను చూడండి, సిమ్లో పెట్టాను. ఓ పొయ్యి మీద కళాయి పెట్టాను, నూనె పోస్తాను. కళాయి వేడైంది. గులాబ్ జాములు వేయించుకోవడానికి సరిపాను నూనె పోసాను ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి పంచదార తిప్పుతున్నా, పంచదార బాగా కరగనియ్యాలి. మా రేణుకాదేవి వచ్చింది చూడండి. గులాబ్ జాములు తింటున్నాం ఈరోజు. మా రేణుకాదేవి చూడండి కొత్తగా వేసింది. డ్యాన్స్ ఏం రేణుకా?
Oh no!
What is this?
నూనె వేడైంది ఫ్రెండ్స్. ఈ గులాబ్ జాములు వేయించుకుందాం ఫస్ట్. చూడండి, పంచదార కూడా కాగుతుంది పాకం. గులాబ్ జాములు ఏగాయి ఫ్రెండ్స్ చూడండి, తీసుకుందాం. పాకం కూడా కాగుతుంది చూడండి. ఫస్ట్ ఈ గులాబ్ జాములు తీసుకుందాం.
ఇప్పుడు ఈ గోధుమ పిండితో చేసినవి ఈ వేయించుకుందాం ఫ్రెండ్స్. ఇవి ఎలా వస్తాయి చూద్దాం. నాకు తెలిసి గులాబ్ జాముల పిండి వచ్చినట్టు ఈ రావట్టుకుంటా వచ్చినట్టు చేస్తున్నాను. మొత్తం ఒకసారి వేయించుకుందాం ఫ్రెండ్స్. ఇవి గోధుమ పిండి గులాబ్ జాములు ఫ్రెండ్స్. చూడండి పగుళ్ళు వచ్చాయి. ఇంతే వస్తాయేమో తెలియదు నాకైతే. ఇవి ఎలా ఉంటాయో చూద్దాం. చూడండి ఎట్లా పగుళ్ళు వచ్చాయో. వీటితో కూడా గులాబ్ జాములు రెడీ అయితే ఇంకా గులాబ్ జాములు ప్యాకెట్ అంత రేటు పెట్టి కొంటాం దేనికి? ఏ పిండితో చేసే ఆ పిండితోనే చేయాలి ఫ్రెండ్స్. పంచదార పాకంలో యాలక్కాయలు పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. యాలక్కాయలు నలగొట్టాను. గోధుమ పిండి గులాబ్ జాములు కూడా చూడండి ఎలా పగుళ్ళు వచ్చాయో. ఇవి కూడా వేయించుతున్నాను.
Oh no!
What is this?
గోధుమ పిండి గులాబ్ జాములు కూడా ఏగాయి ఫ్రెండ్స్, తీసుకుందాం. చూడండి ఎలా పగిలిపోయాయో. ఇవి ఎలా ఉంటాయో అవి ఎలా ఉంటాయో చూద్దాం. గ్యాస్ ఆపాను ఫ్రెండ్స్. పంచదార పాకం కూడా తెరులుతుంది. యాలక్కాయలు కూడా వేసాను నలగొట్టి. పాకం రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు గ్యాస్ ఆపుకొని గులాబ్ జాములు అందులో వేసుకుందాం. పాకం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు గులాబ్ జాములు పాకంలో వేసుకుందాం. చూడండి, యాలక్కాయలు పొడి అయితే బాగుండేది ఫ్రెండ్స్. నేనైతే టైం లేదు నలగొట్టేసాను. ఇప్పుడు ఈ గోధుమ పిండి కూడా వేసుకుందాం. గులాబ్ జాములు చూడండి ఫ్రెండ్స్, ఈ పాకంలో వేసాను. అన్నీ బాగా మునుగుతున్నాయి. బాగా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈ గులాబ్ జాములు తినటానికి ఈ గుంట నక్కలు చూడండి ఎలా చూస్తున్నాయి. అందరూ చూస్తున్నారు ఎప్పుడు తిందామా గులాబ్ జాములని.
Bye bye bye.
మా రేణుకాదేవి కూడా హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్. చూడండి మా రేణుకాదేవి గౌను మీ అందరికి నచ్చితే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
గులాబ్ జాములు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు గులాబ్ జాములు ఎలా ఉన్నాయో టేస్ట్ చూస్తాం. మా బుజ్జి నేను రేణుకాదేవి. చూడండి, మొత్తం బాగా వచ్చాయి. నేను ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చేయటం, అయినా కానీ బాగా వచ్చాయి ఫ్రెండ్స్. మా ఫస్ట్ మా రేణుకాదేవి తినిద్ది. బాగుందా అది చెప్పు. చూడండి, మా రేణుకాదేవి చెప్పకుండా ఇలా అంటుంది, టేస్ట్గా బాగున్నాయంట. ఇప్పుడు మా బుజ్జి చెప్పిద్ది. బస్ సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్.